1977వ సంవత్సరంలో 'ఒక ఊరి కథ' అనే పేరుతో ఒక సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాకి మృణాల్ సేన్ దర్శకత్వం వహించారు. మృణాల్ సేన్ అప్పటికి ప్యారలల్ సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు కూడా పరిచయమే. అంటే ఆ రోజుల్లో ఫిలిం సొసైటీ మూమెంట్ ఉండేది. ఫిలిం సొసైటీ అంటే మంచి సినిమాని ప్రమోట్ చేయటం కోసం ప్రతి ఊళ్ళోనూ కొన్ని గ్రూప్స్ ఏర్పడేవి. అంటే వాస్తవిక చిత్రము, అలాగే కమర్షియల్ చిత్రము, ఇలా సినిమా పరిశ్రమ రెండు విభాగాలుగా నడిచినటువంటి ఒక సందర్భం. హై బడ్జెట్ సినిమాలు, అలాగే కొంత ఊహల్లోకి తీసుకెళ్ళేటువంటి సినిమాలు. అంటే సహజంగా ఒక మాట చెప్తారు మన కమర్షియల్ డైరెక్టర్లు రాఘవేంద్రరావు గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, రోజంతా శ్రమించి డబ్బులు సంపాదించుకునేటువంటి కూలివాళ్ళు ఆ శ్రమని మర్చిపోవటం కోసం కాసేపు థియేటర్కి వస్తే వాళ్ళని కలల్లో ముంచెత్తేటువంటి సినిమాలు తీయాలి అనేటువంటిది ఒక కాన్సెప్ట్గా ఎమర్జ్ అయిపోయినటువంటి సందర్భం. ఇలా కమర్షియల్ సినిమా ఓవర్ డ్రమటైజేషను ఇలా ఒక పద్ధతి నడిచేది. అయితే ఈ కమర్షియల్ సినిమాల్లో కూడా నిజ జీవితంలో జరిగేటువంటి కొన్ని వాస్తవిక సంఘటనల్ని తీసుకుని వాటిని ఊతంగా పెట్టుకుని వాటి ఆధారంగా కొంత కల్పన చేసి డ్రమటైజ్ చేసి ఓవర్ డ్రమటైజేషన్కి కూడా వెళ్ళి ఆ ఎమోషన్ని ఆడియన్స్కి కన్వే చేయడానికి ఏం చేయాలి అనేటువంటి ఒక కసరత్తు జరిగేది. ఇది ఒక ధోరణిగా నడుస్తున్నటువంటి సందర్భంలో పూర్తిగా వాస్తవిక చిత్రాలే తీద్దాం అంటే పాటలు, ఫైట్లు ఈ గొడవ లేకుండా జీవితాన్ని ఉన్నదున్నట్టుగా చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం అని ప్యారలల్ సినిమా మొదలైంది. అలాగే ఈ స్టార్లు హంగులు లేకుండా కొత్త నటీనటులతో ఆ పాత్రలకి ఎవరు అవసరమో వారిని మాత్రమే తీసుకుని న్యాచురల్ లొకేషన్స్లో ఏమాత్రం మేకప్లు అవి లేకుండా అలా సినిమా తీసి జీవితాన్ని తెర మీద చూపిద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఒక ప్యారలల్ సినిమా మూమెంట్ అనేది భారతదేశంలో మొదలైంది. ఈ ప్యారలల్ సినిమా మూమెంట్ మొదలైన తర్వాత ఫిలిం సొసైటీలు ఏర్పడినాయి. ఈ ఫిలిం సొసైటీలు ఈ సినిమాలని జనంలోకి తీసుకెళ్ళేవి. విజయవాడ ఫిలిం సొసైటీ, అలాగే హైదరాబాద్ ఫిలిం సొసైటీ, అలాగే కరీంనగర్ ఫిలిం సొసైటీ, ఇలాంటివి ఏర్పడి అంటే ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒంగోలు లాంటి చోట్ల కూడా సినీ మనోభిరామం ఇలాంటి పేర్లతో కూడా కొన్ని సినిమా గ్రూపులు ఏర్పడేవి. ఈ సినిమా గ్రూపులు వీళ్ళందరి మధ్య ఒక కోఆర్డినేషన్ ఉండేది.
వీళ్ళు ఉత్తరాల ద్వారా ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకునేవారు నిరంతరం. అలా వీళ్ళందరూ కలిసి ఒక బెంగాలీ సినిమాని, అలాగే ఒక మలయాళంలో వచ్చినటువంటి ఒక అద్భుతమైన సినిమాని, ఆదూరు గోపాలకృష్ణన్ లాంటి దర్శకులు ఉండేవారు అక్కడ. వారు తీసినటువంటి మంచి సినిమాలని, పర్టికులర్గా వాస్తవిక చిత్రాలని, ఆర్ట్ సినిమా అనేవాళ్ళు ఆ రోజుల్లో. ఈ ఆర్ట్ సినిమాలని తీసుకొచ్చి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి చూపించటం అనేది ప్రధానం. అలాగే ఆ సినిమా మీద ఒక డిస్కషన్ పెట్టేవాళ్ళు. ప్రొజెక్షను, డిస్కషను రెండూ నడిచేవి. తద్వారా ఆ సినిమా తీసినటువంటి దర్శకుల ప్రయోజనం ఏదైతే ఆశిస్తారో వాళ్ళు అది నెరవేరేది. ఇది ఈ ఫిలిం సొసైటీ మూమెంట్ తాలూకా ప్రోగ్రాం. ఇలా వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకుని ఇతర భాషల్లో వచ్చినటువంటి వాస్తవిక చిత్రాలని అక్కడి నుంచి తెప్పించుకొని ప్రింట్లు, దాన్ని ఇక్కడ ప్రచారం చేసి, అంటే ప్రింట్ తెప్పించుకోవడానికంటే ముందే ఇక్కడ ప్రచారం చేసేవాళ్ళు, ప్రెస్ మీట్ పెట్టి చెప్పేవాళ్ళు, ఇలా మేము ఫలానా సినిమాని వేయబోతున్నాం, ఆ సినిమా గొప్పతనం ఇది, ఆ సినిమా కథ ఇది, ఇలా ఒక సందర్భంలో ఆ సినిమా ఇలా తీశారు, దాని కాన్సెప్ట్ ఇది, ఈ అంశం ఆధారంగా ఈ సినిమా తీశారు, ఇది చెప్పి జనంలో ప్రమోట్ చేసి ఆ థియేటర్కి వచ్చిన వాళ్ళకి ఇందులో మెంబర్షిప్ కూడా ఇచ్చి ఈ ఫిలిం సొసైటీలో వాళ్ళకి ఆ సినిమాని చూపించేవారు. చూపించి ఆ సినిమా మీద అభిప్రాయాలు చెప్పమని అడిగేవారు. ఒక డిస్కషన్ నడిచేది. ఇది ఫిలిం సొసైటీ ఉద్యమం. ఈ ఫిలిం సొసైటీ ద్వారా, ఈ ఫిలిం సొసైటీల ద్వారా తెలుగు ప్రేక్షకులకి మృణాల్ సేన్ తెలుసు. అలా తెలిసినటువంటి మృణాల్ సేన్తో 77లో ఒక ఊరి కథ అనే సినిమా పరంధామరెడ్డి గారు ప్రొడ్యూసర్గా ఆ సినిమా వచ్చింది. ఇది కఫన్ అనేటువంటి ప్రేమ్చంద్ కథ, మున్షీ ప్రేమ్చంద్ రాసినటువంటి కఫన్ అనేటువంటి కథ ఆధారంగా ఈ సినిమా తీశారు. అంటే దీనిలో కాన్సెప్ట్ కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది, కానీ అంటే కఫన్ అంటే శవం మీద వేసినటువంటి గుడ్డ అని అర్థం. అయితే ఇందులో కాన్సెప్ట్ ఏంటి? ఒక తండ్రి కొడుకు ఏమీ పనిచేయరు, సోమరిపోతుల్లా తిరుగుతూ ఉంటారు. కోడలు పనిచేస్తూ ఉంటుంది, ఆవిడ సంపాదించిన డబ్బుల మీద బతికేస్తూ ఉంటారు, తాగేస్తూ ఉంటారు, ఆ సారా కొట్లో కూర్చుని తాగుతూ ఉంటారు. ఈ తండ్రి చెబుతూ ఉంటాడు, ఏం చెప్తాడంటే, మనం కూలి పని చేయటం ద్వారా బతుకుతున్నాం అనుకుంటాం మనం, కానీ ఎవడికో సంపదని పోగేసి పెడుతూ ఉంటాం. మనం బతుకుతున్నామనే భ్రమలో ఇంకెవడికో సంపద పోగేసే పనే చేస్తున్నాం మనం. అందుకని పని చేయటం మానేద్దాం. పని చేయటం ద్వారా, మనం పని చేయటం ద్వారా పెద్దోడు ఇంకా పెద్దోడు అవుతాడు తప్ప మన జీవితంలో వచ్చే మార్పు ఏమి ఉండదు.
ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ చెప్తూ ఉంటాడు ఆయన. అందుకని పని చేయొద్దు, పని చేయకుండా ఉండటం బెటర్ అని చెప్పి, అంతగా అవసరమైతే ఏదన్నా మరీ దిక్కుమాలిన పరిస్థితి ఉంటే ఏదైనా దోపిడీ చేద్దాం, ఏదైనా దారి దోపిడీ లాంటివి చేసి నాలుగు డబ్బులు సంపాదించుకుని బతుకుదాం. ఈ దొంగతనాలు చేయటం ఇది కూడా తప్పేం కాదు. ఎందుకంటే ఒక స్ట్రక్చరల్ దోపిడీ జరుగుతున్నటువంటి సమాజంలో తినటానికి తిండి లేని పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు ఈ దోపిడీ చేయటం అనేది కూడా న్యాయమే అన్న పద్ధతిలో ఒక ఆర్గ్యుమెంట్ బిల్డ్ చేస్తాడు. ఈ క్యారెక్టర్, ఈ తండ్రి పాత్రని వాసుదేవరావు గారు పోషించారు. ఆయన చాలా అద్భుతంగా నటించాడు ఆ సినిమాలో. కొడుకు పాత్రలో నారాయణరావు గారు నటించారు. ఈ నారాయణరావు గారు మనకి చిరంజీవి ఫ్రెండ్గా ఈ జనరేషన్కి తెలుసు. ఆయన చిరంజీవి గారితో దేవాంతకుడు అనే సినిమా తీశాడు ఆయన. అలాగే యముడికి మొగుడు అనేటువంటి సినిమా తన మిత్రులతో కలిసి చిరంజీవితో నిర్మించాడు ఆయన. అలాగే చట్టానికి కళ్ళు లేవు సినిమాలో ఆయన కీలక పాత్ర పోషించాడు. అదే సినిమాని హిందీలో రీమేక్ చేసినప్పుడు ఇదే క్యారెక్టర్ని అమితాబ్ బచ్చన్ గారు చేశారు అక్కడ అంధా కానూన్లో. ఇలా ఈ నారాయణరావు గారు, ఈ గుళ్ళపల్లి నారాయణరావు గారు, ఆయన తండ్రి అంటే జీడి ప్రసాదరావు గారు, గుళ్ళపల్లి దుర్గా ప్రసాదరావు గారు. ఈయన నవయుగ వాసు గారికి పింతల్లి కుమారుడు, కురుమద్దాలి గ్రామం. ఆ జీడి ప్రసాదరావు గారు 1919లో జన్మించారు. ఆ రోజుల్లో అంటే ఆయన పుట్టినటువంటి సామాజిక వర్గం తాలూకా వ్యక్తులు ఎక్కువ శాతం వామపక్ష రాజకీయాల వైపుగా నడుస్తున్నటువంటి ఒక సందర్భం అది. దానికి అనేక చారిత్రక కారణాలు ఉన్నాయి, వాటి లోతుల్లోకి మనం వెళ్ళే ప్రయత్నం చేయొద్దు. కానీ ఆ సందర్భంలో ఈ జీడి ప్రసాదరావు గారికి, అలాగే కాట్రగడ్డ శ్రీనివాసరావు గారికి, వీరందరికీ కూడా వామపక్ష భావజాలంతో వీళ్ళు కమ్యూనిస్ట్ పార్టీలకు దగ్గరగా ఉండేవారు. నిజానికి నవయుగ అనేటువంటి పేరు కూడా సుందరయ్య గారే పెట్టారు అని చెప్తారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఇలా ఈ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి జీడి ప్రసాదరావు గారు నవయుగాలోనే ఉండేవారు. ఆయన కూడా తన పెదతల్లి కుమారుడైనటువంటి కాట్రగడ్డ శ్రీనివాసరావు గారితో కలిసి నవయుగాలో ఆయన కూడా ఒక భాగస్వామి. ఆయన గుంతకల్లు డివిజన్ వ్యవహారాలు చూసుకునేవారు నవయుగ తరఫున. అందుకని గుంతకల్లోనే నారాయణరావు గారి బాల్యం అది నడిచింది. అయితే నారాయణరావు గారి కంటే ఆయనకు ఒక అన్నగారు ఉన్నారు నారాయణరావు గారికి. ఆయన పేరు రవీంద్రనాథ్, గుళ్ళపల్లి రవీంద్రనాథ్. ఆ గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారు ఆయన అనంతపురంలో చదువుకున్నాడు. అనంతపురం ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకున్నారు. అక్కడ ఆయన విద్యార్థి సంఘంలో పనిచేశారు, రాడికల్ విద్యార్థి సంఘమే. అయితే అదే కాలేజీలో కృష్ణారావు గారు అని ఆయన కూడా చదువుకునేవాడు. ఆయన ఈయన ఫ్రెండ్స్. ఆ కృష్ణారావు గారు ఎవరో కాదు, పరిటాల శ్రీరాములు గారి అల్లుడు. ఆయనది కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా దివిసీమ. అయితే ఆయన అక్కడ చదువుకుంటున్న సందర్భంలో ఈ విప్లవ రాజకీయాల ప్రభావంతో ఆయన అప్పటికి విప్లవ రచయితల సంఘంతో అనుసంధానంగా పనిచేస్తున్నటువంటి పరిటాల శ్రీరాములు గారితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంలో నుంచి అలా ఆ కృష్ణారావు గారు ఆయన అల్లుడయ్యాడు, పరిటాల శ్రీరాములు గారు అల్లుడయ్యాడు. ఆయన ఇక్కడ ఈ అనంతపురం యూనివర్సిటీలో, కృష్ణదేవరాయ యూనివర్సిటీలో విద్యార్థి నాయకుడిగా ఉండేవాడు. అలా ఈ గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారికి కృష్ణారావు గారికి మధ్యలో ఒక రిలేషన్ ఏర్పడింది. ఈయనకి ఇంట్లో వామపక్ష భావజాలం, ఆ వాతావరణం ఉండటంతో అక్కడ ఈజీగా కనెక్ట్ అయ్యాడు ఆయన. కనెక్ట్ అయ్యి ఈ విప్లవ రాజకీయాలతో ఆయనకి ఒక సంఘీభావం వచ్చింది. అలా మొదలైనటువంటి ప్రయాణం ఈ గుళ్ళపల్లి నారాయణరావు గారిది. ఆయన చదువు అయిపోయిన తర్వాత ఆయనకి ఇంట్లోనే సినిమా వాతావరణం ఉంది. నవయుగ వారు చాలా ప్రముఖమైనటువంటి పంపిణీ సంస్థ అది. అక్కినేని నాగేశ్వరరావు గారు, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు వీళ్ళందరూ దానిలో భాగస్వాములు. అన్నపూర్ణ వారి సినిమాలు ఇవన్నీ వారే డిస్ట్రిబ్యూట్ చేసేవారు. ఆ రోజుల్లో నవయుగ సంస్థ ఆశీర్వాదం లేకుండా ఏ పెద్ద నిర్మాత కూడా సినిమా తీయగలిగే పరిస్థితి ఉండేది కాదు. అంత విస్తారమైనటువంటి నెట్వర్క్ మాత్రమే కాదు, అంత విస్తారమైనటువంటి పలుకుబడి, అలాగే వాళ్ళు సెలెక్టివ్గా సినిమాలు చేస్తారంటే చాలా ఆచితూచి సినిమాలు చేస్తారు, ప్రతి సినిమా సక్సెస్ అవుతుంది, ఇలాంటి ఒక ఇంప్రెషను, ఇమేజ్ ఉన్నటువంటి పంపిణీ సంస్థ అది. రామానాయుడు గారు కాట్రగడ్డ వాసు గారి కోసం వెయిట్ చేయటం నాకు తెలుసు. అలా నవయుగాకి ఒక చరిత్ర, ఒక హిస్టరీ ఉంది దానికి. ఇలా ఈ నవయుగ సంస్థతో ఈ ఫ్యామిలీ కూడా ప్రయాణం చేస్తూ ఉండటంతో ఈ గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారికి సినిమా వాతావరణము ఉంది, అలాగే ఈ వామపక్ష భావజాలము ఉంది. ఈ రెండిటి ఇన్ఫ్లుయెన్స్తో ఈ పరంధామ్ రెడ్డి గారు వీళ్ళు అందరూ కలిసి ఈ ఒక ఊరి కథ అనే సినిమా చేశారు తెలుగులో, ఈ కఫన్ అనేటువంటి కథ ఆధారంగా. దీనికంటే ముందు మృణాల్ సేన్తో ఇంకొక ప్రయోగం చేశారు వీరు, మృగయ అనే పేరుతో.
మృగయ అనేది హిందీలో తీసిన సినిమా. అందులో మొదటిసారిగా మిథున్ చక్రవర్తి నటించాడు. అలా మిథున్ చక్రవర్తికి మొదటి సినిమా మన తెలుగు నిర్మాతలే ఇచ్చారు అనేది ఒక వాస్తవం. ఆ తర్వాత ఆయన కెరియర్లో ఎక్కువ సినిమాలు డైరెక్ట్ చేసింది కూడా తెలుగు డైరెక్టరే, టిఎల్వి ప్రసాద్. ఈ టిఎల్వి ప్రసాద్ గారికి కూడా వామపక్ష నేపథ్యం ఉంది. వారి తండ్రి గారు తాతినేని ప్రకాశ్రావు గారు కమ్యూనిస్టు పార్టీ నుంచి సినిమా రంగంలోకి వెళ్ళిన వారే. అలా మిథున్ చక్రవర్తి ప్రయాణం అలా నడిచింది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న అంశం ఏంటంటే ఒక ఊరి కథ నేపథ్యం, అలాగే గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారి గురించి. ఆయన ఆ సినిమా తర్వాత ఈ సినిమాకి యండమూరి వీరేంద్రనాథ్ గారు డైలాగులు రాశారు. ఏది ఒక ఊరి కథకి. కారణం ఏంటంటే ఆ సమయంలో తెలుగులో నాటకాలు రాస్తున్నటువంటి రచయితలు ఎవరు అని చెప్పి అక్కడి నుంచి పిక్ చేసుకున్నారు. కుక్క అనేటువంటి నాటకం ద్వారా ఈయన చాలా పాపులర్ యండమూరి. అలా ఆయన్ని పిక్ చేసుకుని ఈ సినిమా కోసం వాడారు. అదే కుక్కని సినిమాగా కూడా తీశారు. ఆ సినిమా తీయటానికి వీరేంద్రనాథ్ గారి సహకారం ఉండింది. ఆ సినిమాలో నారాయణరావు గారు హీరోగా నటించారు, గుళ్ళపల్లి నారాయణరావు గారే. ఇది ప్రయాణం. ఇలా ఈ సినిమాకి యండమూరి గారు డైలాగులు రాయటము, వాసుదేవరావు గారు చాలా కీలక పాత్ర పోషించటం, ఇది అయిపోయిన తర్వాత ఈ రెండు సినిమాలు కూడా నవయుగ ద్వారానే విడుదలైనాయి. అయితే ఈ రెండు సినిమాలకి పెద్ద డబ్బులు రాలేదు, నష్టాలే మిగిల్చినాయి ఒక రకంగా. మిగిల్చిన తర్వాత మళ్ళీ సినిమా తీయాలి అనేటువంటి ఆలోచనతోనే ఉన్నాడు ఈయన రవీంద్రనాథ్ గారు. మళ్ళీ సినిమా తీయాలి అనుకున్నప్పుడు వీళ్ళకి తట్టిన కథ కిషన్ చందర్ రాసినటువంటి జబ్ ఖేత్ జాగే అనేటువంటి నవల. అది జైత్రయాత్ర అనే పేరుతో తెలుగులో అనువాదమైంది. తెలుగులో అనువాదమైనటువంటి జైత్రయాత్ర నవలని సినిమాగా తీయాలి అనుకున్నారు. ఇది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట నేపథ్యంలో వచ్చినటువంటి నవల. ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట నేపథ్యంలో కిషన్ చందర్ రాసినటువంటి జబ్ఖేత్ జాగే అనేటువంటి నవలని సినిమా తీయాలి అనుకున్నప్పుడు కూడా మృణాల్ సేన్ అయితే బాగుంటుంది అనే అభిప్రాయంతోనే వెళ్ళి అక్కడ కలిశారు. అయితే మృణాల్ సేన్ కొంత బిజీగా ఉన్న సమయంలో అక్కడ ఒక యంగ్ యాడ్ ఫిలిం మేకర్ తగిలాడు ఈయనకి. ఆ యంగ్ యాడ్ ఫిలిం మేకరే గౌతమ్ ఘోష్. గౌతమ్ ఘోష్తో మీరు ప్రయత్నం చేస్తే లేదు ప్రయోగం చేస్తే బాగుంటుంది అని మృణాల్ సేన్ అడ్వైజ్ ఇచ్చాడు ఈయనకి, రవీంద్రనాథ్ గారికి. ఆ సలహా మేరకు గౌతమ్ ఘోష్ను తీసుకుని వచ్చాడు ఆయన. తీసుకొని వచ్చి ఈ స్క్రిప్ట్ మీద కూర్చున్నారు వీళ్ళు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఆర్ట్ లవర్స్ అనే పేరుతో ప్రజా కళల్ని తెలంగాణ సమాజంలో ప్రజా కళారూపాల ద్వారా విప్లవ రాజకీయ ప్రచారం చెయ్యాలి అనే కార్యక్రమం భుజానికి ఎత్తుకుని గద్దర్, గుమ్మడి విఠల్ని గద్దర్గా మలచినటువంటి B. Narsing Rao గారు, ఆయన కూడా సినిమా వైపు చూస్తున్నాడు. నవ్య సినిమా లేదు, ఆర్ట్ సినిమా లేదు, వాస్తవిక సినిమా, ఈ దృక్పథంతోనే ఆయన కూడా సినిమా వైపు చూస్తున్నాడు. సినిమా అనే కళ ద్వారా మనం ప్రజా రాజకీయాలని ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకెళ్ళవచ్చు అనేటువంటి ఒక అభిప్రాయంతో ఆయన కూడా ఇటువైపు చూస్తున్నాడు. చూస్తున్నటువంటి సమయంలో ఈ గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారు, అలాగే B. Narsing Rao గారు, ఈయన ప్రజ్ఞాపూర్, మెదక్ జిల్లా ప్రజ్ఞాపూర్ ఒక భూస్వామ్య కుటుంబం నుంచి వచ్చాడు ఆయన. ఆయన ఈయన ఇద్దరూ కలిసి ఈ సినిమా తీయాలనుకున్నారు. ఏది? ఈ జబ్ఖేత్ జాగే అనేటువంటి నవలని సినిమా తీయాలి అనుకుని గౌతమ్ ఘోష్ని డైరెక్టర్గా అనుకుని స్క్రిప్ట్ డిజైన్ అవుతున్నటువంటి సందర్భంలో పెట్టుబడి ఎలా అనేటువంటి ఒక ప్రశ్న తలెత్తింది వీళ్ళిద్దరికి. ఆ పెట్టుబడి ఎలా అన్నప్పుడు ఆయనేమో తను ఇంటి కాగితాలు సిండికేట్ బ్యాంక్లో తాకట్టు పెట్టి ఆయన డబ్బులు తెస్తే, ఈయన వాళ్ళ అమ్మగారిని డబ్బులు అడిగాడు. అప్పటికే 2 సినిమాల్లో డబ్బులు పెట్టి ఆయన కొంత నష్టం, అంటే డబ్బులు తీసుకొచ్చాడు కానీ నష్టం మిగిలింది. అలాగే వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారు, నవయుగ వారు డిస్ట్రిబ్యూట్ చేసినప్పటికీ వారికి కూడా ఏమీ మిగలలేదు. పైగా నష్టాలు మిగిల్చినటువంటి సినిమాలు రెండూ కూడా. మృగయ పర్వాలేదు, కానీ ఒక ఊరి కథ పూర్తిగా నిరాశపరిచింది. ఈ పరిస్థితుల్లో ఫైనాన్స్ చేయడానికి వాళ్ళు ముందుకు రాలేదు. ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే, ఒక సినిమా కథ డిస్ట్రిబ్యూటర్కి నచ్చితే వారు అడ్వాన్స్ ఇచ్చేవారు, అడ్వాన్స్తో సినిమా తీసేవారు, మొదట మొదలుపెట్టేవారు. తర్వాత వీళ్ళ డబ్బులు దానికి జోడించి సినిమా కంప్లీట్ చేసి రిలీజ్ చేసి ఆ డిస్ట్రిబ్యూటర్కి ఇస్తే మొదట వచ్చిన డబ్బులు అగ్రిమెంట్ ప్రకారం అదే ఇంట్రెస్ట్ రేటుతో తమ ఖాతాలో జమేసుకుని ఓవర్ఫ్లో ప్రొడ్యూసర్కి ఇచ్చేవారు. అది పద్ధతి. అయితే ఒక ఊరి కథకు సంబంధించి వాళ్ళకి ఏ రకమైనటువంటి ఆర్థిక సంతృప్తి కలగలేదు. ఈ కలగకపోవడంతో వీరు ఈ జబ్ఖేత్ జాగే డిజైన్ చేసి దీనికి మా భూమి అని టైటిల్ పెట్టారు. ఈ మా భూమి టైటిల్తో వీళ్ళు చేయబోతున్నటువంటి ప్రాజెక్టుకి ఇన్వెస్ట్మెంట్ ఇవ్వడానికి వాళ్ళు సంసిద్ధులుగా లేరు. దాంతో మనమే పెట్టుబడి పెట్టి సినిమా తీద్దాం అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చారు వీరు. ఆ అభిప్రాయంతో ఆయనేమో వాళ్ళ తల్లిగారి నగలు ఆవిడ ప్రేమతో, అంటే కొడుకు ఆశయాల పట్ల ఉన్నటువంటి అభిమానంతో ఆవిడ ఇచ్చారు. వాటిని తాకట్టు పెట్టి ఆయన డబ్బులు తీసుకొచ్చి, ఈయనేమో ఇల్లు తాకట్టు పెట్టిన డబ్బులు తీసుకొచ్చి ఈ జబ్ఖేత్ జాగే అనేటువంటి కిషన్ చంద్ర గారి నవలని తెరకెక్కించారు. ఇది అంటే కమిట్మెంటు, ప్యాషను రెండు కలగలిసి ఒక ఉద్యమ స్ఫూర్తితో చేసినటువంటి కార్యక్రమం ఇది. అప్పటికి భారతదేశంలో సాయుధ పోరాట రాజకీయాలని సమాజంలో ప్రత్యక్షంగా అనుభవంలోకి తీసుకొచ్చినటువంటి ఉద్యమం, విప్లవం అనండి, ఏదైనా అనండి, అది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. భారతదేశంలో జరిగినటువంటి మొదటి, అంటే కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో జరిగినటువంటి తెభాగా పోరాటం ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా తెలంగాణ సాయుధ పోరాటం అనేది ఫస్ట్ ఆర్మ్డ్ స్ట్రగుల్ ఇండియాలో. అలాంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట విరమణ తర్వాత తిరిగి నక్సల్బరీలో సాయుధ పోరాట రాజకీయాలు ప్రారంభమైనాయి. నక్సల్బరీ ప్రేరణతో శ్రీకాకుళ రైతాంగ సాయుధ విప్లవం మొదలైంది. ఈ తెలంగాణ పోరాటం ఇన్స్పిరేషన్ బలంగా ఉంది. శ్రీకాకుళంలో సెట్ బ్యాక్ అయిన తర్వాత తిరిగి తెలంగాణలో ఓపెన్ చేయాలి అనుకున్నప్పుడు ఈ నేపథ్యంలో, అంటే తెలంగాణ ఉద్యమం ప్రారంభించడానికి ముందు శ్రీకాకుళం ఉద్యమం సెట్ బ్యాక్ అయ్యి అక్కడ ఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ మొత్తం ఎన్కౌంటర్లలో చనిపోయి ఉద్యమాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక క్రాస్ రోడ్స్లో వచ్చినటువంటి సందర్భంలో ఆ సమయంలో ఏర్పడినటువంటి సిఓసి తిరిగి తెలంగాణలో ఓపెన్ చేయటం ద్వారా తెలంగాణ నుంచి తెలంగాణకి అనేది కాన్సెప్ట్. ఇలా అనుకుంటున్నటువంటి దశలో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కింది. ఈ మా భూమి అనేటువంటి ప్రాజెక్ట్ అంటే తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చినటువంటి కథని సినిమాగా చెప్పడం, ఇది ఒక చారిత్రక సందర్భం. అలా మా భూమి సినిమా రూపొందింది. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే వీరి కుటుంబానికే చెందినటువంటి నవయుగాలో కాకుండా ఇది లక్ష్మీ ఫిలిమ్స్లో రిలీజ్ అయింది. ఇది ఒక విచిత్రం. అక్కడ ఎందుకు రిలీజ్ అయింది అంటే అక్కడ నష్టాలు వచ్చినాయి కాబట్టి వీళ్ళే డబ్బులు పోగు చేసి సినిమా తీసి లక్ష్మీ ఫిలిమ్స్లో పెట్టారు. ఇది మంచి ప్రాఫిట్స్ తెచ్చింది. ఇది మంచి ప్రాఫిట్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సుచిత్ర ఫిలిమ్స్ అనేటువంటి బ్యానర్తో వీళ్ళు చేసినటువంటి ఇంకొక ప్రయత్నం రంగుల కళ. అంటే ప్రజాకళ, ప్రజా కళాకారులు ఇదే కాన్సెప్ట్తో వెళ్ళారు. ఈ రంగుల కళ అనే చిత్రం ఈ ఆర్టిస్టుల జీవితాల మీద నడిచేటువంటి కథ. అన్ని రకాల ఆర్టిస్టులు వాళ్ళ జీవితాలు, వాళ్ళ జీవితాల్లో ఉండే ఘర్షణలు ఈ నేపథ్యంలో నడుస్తుంది. చంద్ర కూడా ఆర్టిస్ట్ చంద్ర కూడా ఈ సినిమాలో యాక్ట్ చేశారు. అది యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది ఇప్పుడు. ఆ సినిమా B. Narsing Rao గారు ఆయన నటించారు హీరోగా, ఆయనే డైరెక్ట్ చేశారు కూడా. ఈ సినిమా మళ్ళీ నవయుగాలో రిలీజ్ అయింది. అంటే లక్ష్మీ ఫిలిమ్స్లో మా భూమి హిట్ అయిన నేపథ్యంలో ఈ సినిమాని మళ్ళీ నవయుగ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసి అక్కడ రిలీజ్ అయింది. మళ్ళీ ఈ సినిమా పెద్దగా ఆర్థికంగా ఆడలేదు. అయితే ఈ రవీంద్రనాథ్ గారు ఆర్గనైజ్ చేసినటువంటి ఒక ఊరి కథ సినిమాకి మాత్రం అంతర్జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు అయితే దొరికింది. కార్లో వేవరీ ఇంటర్నేషనల్ ఫిలిం దీనిలో అది బహుమతులు గెలుచుకుంది. అలాగే ఇండియన్ పానోరమాకి ఎంపికైంది. చాలా చోట్ల ప్రదర్శితమైంది ఆ సినిమా. ఇలా అంతర్జాతీయ వేదికల మీద మంచి పేరైతే సంపాదించుకుంది. తెలుగుకి అంతర్జాతీయ వేదికల మీద తెలుగు సినిమాకు ఒక ఖ్యాతి దక్కించినటువంటి నిర్మాతగా గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారిని చెప్పుకోవాలి. ఆ తర్వాత కూడా ఆయన సినిమా తీయాలి అనేటువంటి తపనతోనే ఉన్నాడు. రకరకాల ప్రాజెక్ట్స్ ఆయన మనసులో ఉన్నాయి. ఇలా యజ్ఞం కూడా సినిమా తీయాలి అనుకున్నాడు ఆయన. కాళీపట్నం రామారావు గారి యజ్ఞం కూడా సినిమా తీయాలి అని ఆయన అనుకుంటున్న దశలో నెమ్మదిగా సినిమా రంగం నుంచి ఆయన వేరే దిశగా ప్రయాణించారు. ఇలా ఒక ఊరి కథ నేపథ్యంలో మనం ఈ కృష్ణా జిల్లా కురుమద్దాలి గ్రామం నుంచి ప్రారంభమైనటువంటి గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారి నడక, ఆయన రాజకీయ నడక, ఆయన సినిమా నడక, వీటిని గమనిస్తే ఆనాటి విద్యార్థి ఉద్యమం సమాజం అంటే విద్యార్థి లోకం అంటే కూపస్థ మండూకం అంటారు. అంటే బావిలో కప్పల్లాగా కాలేజీలో అలా ఉండిపోయేవాళ్ళు కాదు.
సమాజాన్ని అధ్యయనం చేసేవారు. సమాజంలో జరిగేటువంటి ప్రతి కదలికకి రెస్పాండ్ అయ్యేవారు. దాన్ని తమ కోణంలో దర్శించేవారు. ఆ దర్శించిన దాన్ని మాట్లాడే ప్రయత్నం చేసేవారు. ఈ మాట్లాడే ప్రయత్నంలో ఘర్షణలు జరిగేవి. అంటే బయట సమాజంలో ఉండేటువంటి అన్ని రాజకీయ అభిప్రాయాల తాలూకా నమూనాలు అక్కడ కాలేజీలో కూడా ఉండేవి. వీటన్నిటి మధ్య ఘర్షణ ఉండేది. అక్కడ కూడా సమాజంలో ఎలాంటి ఘర్షణ ఉంటుందో కాలేజీల్లో కూడా ఘర్షణ ఉండేది. ఈ ఘర్షణ నేపథ్యం ఉండటం వలన విద్యార్థులు రాటుదేలేవారు. ఒక మంచి అభిప్రాయం దిశగా కొంతమంది మోటివేట్ అయ్యేవారు. ఈ ఘర్షణల్లో నుంచి పుట్టినటువంటి విద్యార్థులే రాజకీయ పార్టీలకు సెకండరీ లీడర్స్గా వెళ్ళేవాళ్ళు. ఎప్పుడైతే 90ల్లో నూతన ఆర్థిక విధానాలు ప్రవేశించి బ్రతుకు అంటే సాంప్రదాయ జీవన విధానం, సాంప్రదాయ వ్యాపారాలు ఇవన్నీ కూడా దెబ్బతినటం మొదలైన తర్వాత గత్యంతరం లేక అంటే చదువు అనేది ఒక అనివార్యమైనటువంటి, అంతకుముందు ఎలా ఉండేదంటే చదువు అంటే కాలేజీలో చదువుకునేదే కాదు, సర్టిఫికెట్లతో వచ్చేదే కాదు. ఈ చదువు వస్తే వచ్చింది ఓకే, రాకపోయినా ఏం పర్లేదు, ఏదో పని చేసుకుని బతికేయచ్చు అనేటువంటి ఒక ధోరణి, భరోసా ఉండేది. ఆ భరోసా కోల్పోయినటువంటి సందర్భం 90ల్లో ఎకనామిక్ లిబరలైజేషన్ తర్వాత వచ్చింది. దాంతో కెరియర్ ఓరియంటేషన్ పెరగటము, అలాగే ప్రైవేటు విద్యా సంస్థల అజమాయిషీ పెరగటము, ఇదంతా ఒక ప్రాసెస్లో జరిగింది. ఈ క్రమంలోనే విద్యార్థి సంఘాలు నెమ్మదిగా కాలేజీల నుంచి దాదాపుగా నిష్క్రమించేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. అందుకని అన్ని రాజకీయ పార్టీలకి కూడా సెకండరీ లీడర్షిప్ కొరవడింది. ఈ సెకండరీ లీడర్షిప్ కొరవడటం అనేది అన్ని పార్టీల మీద ప్రభావం చూపించింది. ఇదే సమయంలో పాలక పార్టీలకి అంటే ఎన్నికల ద్వారా అధికారంలోకి రావాలి అనే కార్యక్రమంలో భాగంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్లోనూ వారసుల ప్రయాణం మొదలైంది. అంటే వారసులు నాయకత్వ స్థానాల్లోకి రావటం మొదలైంది. సెకండరీ లీడర్షిప్ పోయి వారస రాజకీయాలు పెరగటం అనే దానికి కూడా ఒక చారిత్రక నేపథ్యం ఉంది. మార్కెట్ ఎకానమీలోకి వ్యవస్థ ప్రవేశించిన తర్వాత ఇక్కడ రాజకీయం కూడా రాజకీయ వ్యాపారంగా మారిపోయింది. రాజకీయం వ్యాపారంగా మారటం కాదు, రాజకీయ వ్యాపారంగా స్థిరపడింది. ఎప్పుడైతే ఇది రాజకీయ వ్యాపారంగా స్థిరపడిందో ఇక్కడ వచ్చినన్ని లాభాలు ఇంకెక్కడా రావు అనే ఉద్దేశంతో ఈ వారసులు ఈ రాజకీయ పార్టీల వైపు వచ్చేయటం మొదలుపెట్టారు. అలా వారస రాజకీయాలు మొదలైనాయి. లిబరలైజేషన్ పుణ్యమే వారస రాజకీయాలు కూడా. ఇవేవీ లేనటువంటి రోజుల్లో విద్యార్థులు సమాజాన్ని అర్థం చేసుకుని తమకు అర్థమైనటువంటి విషయాలను ప్రపంచంతో పంచుకోవటం కోసం తపన పడుతున్నటువంటి రోజుల్లో కృష్ణదేవరాయ యూనివర్సిటీ, అక్కడ ఉన్నటువంటి అనంతపురంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి వచ్చినటువంటి ఒక విద్యార్థి గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారు, ఆయన తనకి ఇంట్లో వచ్చినటువంటి, అంటే ఇంట్లో తను చూసినటువంటి, తను పెరిగినటువంటి వామపక్ష వాతావరణం నుంచి అలా ఆ కాలేజీలోకి వెళ్ళటం ద్వారా అక్కడ తనకి పరిచయమైనటువంటి మిత్రులు నుంచి నేర్చుకున్నటువంటి విషయాలు ఇవన్నీ కలిసి ఆయన్ని మోటివేట్ చేసి ఈ మృగయ, ఒక ఊరి కథ, మా భూమి, రంగుల కళ లాంటి ప్రజా సినిమాలు తీయించాయి. ఆ రాజకీయాలే, ఆ విద్యార్థి రాజకీయాలే ఈ సినిమాలు తీసేటువంటి ప్రేరణ కలిగించినాయని. ఇది ఒక విప్లవ విద్యార్థి ప్రయాణం, గుళ్ళపల్లి రవీంద్రనాథ్ గారి ప్రయాణం.